Welcome to C J T V. C J టీవీలో మనం ప్రతిరోజు క్రమం తప్పకుండా cinema varthalu చూసేస్తున్నాం. అదే క్రమంలో ఈ రోజు కూడా ప్రముఖ తెలుగు దినపత్రికల్లో వచ్చినటువంటి cinema పేజీ వార్తలు ఏమిటి అనేది చూసేద్దాం. చూసే ముందుగా మీకు అందరికీ ఒక రిక్వెస్ట్, ఈ ఛానల్ని మా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చినటువంటి మంచి మంచి cinema అంశాలతో ఈ ఎపిసోడ్లో నేను మీ ముందుకుంటాను. సో ఈ వివరాలు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయడంతో పాటుగా కింద బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నోటిఫికేషన్స్ని పొందండి. నా పేరు శ్రీనివాస్ వాలి, మీరు చూస్తున్నారు CJ TV. ఇక మనం వార్తలకు వెళ్ళిపోదాం. ముందుగా ఈనాడు cinema పేజ్. డబ్బింగ్ పూర్తి చేసిన balakrishna అఖండ టూ తాండవంతో దసరా బరిలో సందడి చేయనున్నారు నందమూరి balakrishna. ఆయన కథానాయకుడిగా నటించిన ఈ చిత్రాన్ని బోయపాటి శ్రీను తెరకెక్కించారు. ఎం తేజస్వి సమర్పణలో రామ్ ఆచంట, గోపి ఆచంట సంయుక్తంగా నిర్మించారు. సంయుక్త మేనన్ కథానాయిక ఆది పినిశెట్టి, హర్షాలి మల్హోత్రా కీలక పాత్ర పోషించారు. ఈ cinema సెప్టెంబర్ ఇరవై ఐదున విడుదల కానుంది. ఈ నేపథ్యంలో నిర్మాణానంతర పనుల్ని చకచకా పూర్తి చేసే పనిలో పడింది చిత్ర బృందం. దీనిలో భాగంగా balakrishna తన పాత్రకు సంబంధించిన డబ్బింగ్ ని పూర్తి చేసినట్లు చిత్రవర్గాలు శుక్రవారం ప్రకటించారు. సీజీ వర్క్, రికార్డింగ్ తో పాటు మిగతా సాంకేతిక పనులన్నీ నెలాఖరుకల్లా పూర్తవుతాయని వెల్లడించారు. ఇప్పటికే చెప్పిన తేదీకే cinema విడుదల కానుందని మరోసారి స్పష్టత ఇచ్చింది చిత్ర బృందం. ఆధ్యాత్మిక అంశాలతో ముడిపడి ఉన్న ఈ మాస్ యాక్షన్ థ్రిల్లర్లో బాలయ్య రెండు పాత్రల్లో అలరించనున్నారు. ఈ చిత్రానికి సంగీతం తమన్. అది విషయం. ఇక అఖండ టూ ఇక అప్డేట్స్ ఇప్పుడు మనం ఎవ్రీ వీక్ మనం చూడవచ్చు. ఎందుకంటే cinema దాదాపుగా పూర్తయింది, షూటింగ్ పార్ట్ పూర్తయింది, పోస్ట్ ప్రొడక్షన్ సంబంధించినటువంటి పనుల్లో బిజీగా ఉన్నారు. సో ఈ క్రమంలో నిన్న balakrishna తన యొక్క క్యారెక్టర్ సంబంధించినటువంటి డబ్బింగ్ ని పూర్తి చేశారు. దానికి సంబంధించినటువంటి ఒక ఫోటోగ్రాఫ్ దర్శకుడు బోయపాటి శ్రీను అలానే బాలయ్య బాబుతో ఉన్నటువంటి ఫోటోని ఇక్కడ పెట్టి దానికి సంబంధించినటువంటి వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఇది అఖండ టూ సంబంధించినటువంటి అప్డేట్. ఇక జడల్ హడల్ నరకంలోకి నడిచి దాన్ని స్వర్గంగా మార్చేశాడంటూ the paradise సినిమాలోని కథానాయకుడి పాత్ర పరిచయం చేశారు శ్రీకాంత్ ఓదెల. ఆయన దర్శకత్వంలో nani కథానాయకుడిగా తెరకెక్కిన చిత్రం the paradise S L V cinemas పతాకంపై సుధాకర్ చెరుకూరి నిర్మిస్తున్నారు. శుక్రవారం వరలక్ష్మి వ్రతం సందర్భంగా nani లుక్ ని విడుదల చేయడంతో పాటు ఆయన పోషిస్తున్న పాత్ర వివరాల్ని వెల్లడించింది చిత్ర బృందం. లుక్ లో రెండు జడలతో కనిపిస్తున్నారు nani. ఇందులో ఆయన పాత్ర పేరు కూడా జడల్ అని చిత్ర బృందం తెలిపింది. లుక్ లో కత్తులు, బుల్లెట్లు, బ్లేడ్లతో పాటు nani రూపం హడలెత్తించేలా ఉంది. విజయవంతమైన దసరా తర్వాత nani, శ్రీకాంత్ ఓదెల, సుధాకర్ చెరుకూరి కలిసి చేస్తున్న చిత్రం ఇది. హైదరాబాద్, సికింద్రాబాద్ నేపథ్యంలో ఓ పీరియాడిక్ యాక్షన్ డ్రామాగా రూపొందుతోంది. ఇందులో బాలీవుడ్ నటుడు రాఘవ్ జుయల్ కీలక పాత్ర పోషిస్తున్నారు. వచ్చే ఏడాది మార్చి ఇరవై ఆరున తెలుగుతో పాటు హిందీ, తమిళ, కన్నడ, మలయాళ, బెంగాలీ, ఇంగ్లీష్, స్పానిష్ భాషలతో ప్రేక్షకుల ముందుకు రానున్న ఈ చిత్రానికి ఛాయాగ్రహణం సిహెచ్ సాయి, కూర్పు నవీన్, ఇది అనిరుద్ధ్ సంగీతం ఇస్తున్నారు. సో nani గెటప్ చూస్తే నిజంగా కొద్దిగా మనం ఆలోచించాల్సిన విషయమే. హైదరాబాద్, సికింద్రాబాద్ గతంలో ఎలా ఉంది, ఆ టైంలో ఉన్నటువంటి పీరియాడిక్ స్టోరీ లాగా ఇది cinema రాబోతుందని తెలుస్తుంది. ముందుగా ఒక ఒక పక్కింటి కుర్రోళ్ళలాగా, మన ఇంట్లోనే ఒక కుర్రోళ్ళలాగా ఉండేటువంటి నాని దసరా సినిమాతో ఫుల్ మాస్ క్యారెక్టర్ చేశారు. ఆ సినిమాకి దర్శకత్వం వహించిన శ్రీకాంత్ ఓదెల ఇప్పుడు ఈ సినిమాకి దర్శకత్వం వహిస్తున్నారు. దాంతో అదే నిర్మాత చెరుకూరి ఎవరైతే ఉన్నారో వారే దీనికి కూడా ప్రొడ్యూసరు. సో ఈ కాంబినేషన్లో దసరా కాంబినేషన్లో వస్తుంది కాబట్టి ఖచ్చితంగా డిఫరెంట్గా ఉండాలని ప్లాన్ చేశారు. దసరా పెద్ద హిట్ని సాధించింది. నాని కెరీర్లో వంద కోట్ల మార్క్ టార్గెట్ని దాటినటువంటి cinema మొదటి cinema సో దసరా. కాబట్టి దీంట్లో ఈ గెటప్ చూస్తే అర్థమవుతుంది ఎంత మాస్ లుక్లో ఉన్నారో. దీంట్లో చూస్తే మనకి నిజంగా బాలీవుడ్ హీరో లాగా కనిపిస్తూ ఉన్నాడు. సో ఈ క్రమంలోనే ఈ cinema మీద హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. దానికి తగ్గట్టుగానే ఈ గెటప్ కూడా మనకు కనిపిస్తూ ఉంది. సో దీన్ని గురించి కూడా ఖచ్చితంగా ఇది హిట్ అయ్యే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక కనకావతి కాంతారా వన్, కనకావతిగా సినీ ప్రియుల్ని పలకరించేందుకు సిద్ధమవుతుంది నటి rukmini vasanth. ఇక్కడ rukmini vasanth గెటప్ ఇది. సో కాంతారా చాప్టర్ వన్ కోసమే ఆమె ఈ పాత్రలోకి మారింది. రిషబ్ శెట్టి హీరోగా నటిస్తూ స్వయంగా తెరకెక్కిస్తున్న పాన్ ఇండియా చిత్రం ఇది. విజయవంతమైన కాంతారా సినిమాకి ప్రీక్వెల్ గా హోంబలే ఫిల్మ్ సంస్థ నిర్మించింది. శుక్రవారం ఈ చిత్రం నుంచి రుక్మిణి పాత్ర ఫస్ట్ లుక్ ను విడుదల చేశారు. అందులో యువరాణి తరహాలో కనకావతి పాత్రలో ఆమె కనిపించిన తీరు ఆసక్తి రేకిస్తోంది. కదంబ కాలం నేపథ్యంలో సాగే ఆసక్తికర కథాంశంతో రూపొందుతున్న చిత్రం ఇది. ప్రస్తుతానికి నిర్మాంతర పనుల్లో ఉన్న ఈ cinema అక్టోబర్ రెండున థియేటర్లోకి రానుంది. ఈ చిత్రానికి అజనీష్ లోక్నాథ్ సంగీతం అందించారు. ఇది rukmini vasanth ఈ మధ్యనే మనం విన్నాం. ఆ చాలా సినిమాల్లో ఈ మధ్య రెగ్యులర్గా కనిపిస్తుంది. ఈ క్రమంలోనే ఈ అమ్మాయి కాంతారాలో ఫస్ట్ వచ్చింది. కన్నడ నటి అయినప్పుడు కూడా తెలుగు, తమిళ సినిమాల్లో దూసుకుపోతున్నటువంటి వర్ధమాన నటి అని చెప్పవచ్చు. చాలా సినిమాల్లో ఈ మధ్య కంటిన్యూగా మనకి వినిపిస్తున్న పేరు rukmini vasanth. Rukmini Vasanth కాంతా కాంతారా చాప్టర్ వన్లో కనకావతి అనేటువంటి క్యారెక్టర్ చేస్తుంది. ఆ కనకావతి అనే క్యారెక్టర్ సంబంధించినటువంటి లుక్ ఇది. ఇదేదో మహల్లో మహారాణి యువరాణి గెటప్లో అయితే కనిపిస్తూ ఉంది. ఇది కాంతారా సంబంధించినటువంటి లుక్. ఇకపోతే మన జాన్వీ కపూర్ గురించి విందాం. వానజల్లో పరం సుందరి బాలీవుడ్ అందాల తార జాన్వీ కపూర్, సిద్ధార్థ మల్హోత్రా వర్షపు జల్లులో చిందులేస్తూ ప్రేమ పాటలు పాడుతున్నారు. ఇదంతా వీరిద్దరు జంటగా నటించిన పరం సుందరి cinema కోసమే ఇదంతా. తుషార్ జలోటా దర్శకత్వం వహించిన వహించారు. ఇప్పటికే ఈ చిత్రం నుంచి విడుదలైన పాటలు, టీజర్కు ప్రేక్షకుల నుంచి మంచి స్పందన వచ్చింది. తాజాగా ఇప్పుడు మరో పాటను ఇన్స్టా వేదికగా పంచుకుంది చిత్ర బృందం. బిగీ సారీ అంటూ సాగే ఈ గీతంలో జాన్వీ సిద్ధార్థల కెమిస్ట్రీ స్టెప్పులు అలరిస్తున్నాయి. ఈ సందర్భంగా జాన్వీ మాట్లాడుతూ వర్షం నేపథ్యంలో రూపొందే పాటలు సినిమాల్లో ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంటాయి. వాటికి ఉండే మాయా జాలమే వేరు. బాలీవుడ్ లో ఇలాంటి ఎన్నో అద్భుతమైన గీతాలని చూస్తూ పెరిగాను. ఇప్పుడు ఈ వర్షం నేపథ్యంలో పాడే పాటలో నేను భాగం కావడం ఆనందంగా ఉందని చెప్పుకొచ్చింది. అద్నాన్ సామి, శ్రియా ఘోషల్ ఆలపించారు. మడాక్ ఫిలిం నిర్మిస్తున్న ఈ cinema ఈ నెల ఇరవై తొమ్మిదిన విడుదల కానుంది. జాన్వీ కపూర్, శ్రీదేవి కూతురైన జాన్వీ కపూర్ నిజానికి రోజు రోజుకి తన గ్లామర్ పెంచుకుంటూ డిఫరెంట్ సినిమాల్లో తను యాక్ట్ చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే పరం సుందరి సంబంధించినటువంటి ప్రోమో కానీ, ఆ యొక్క సాంగ్ రిలీజ్ అయిన సాంగ్ కానీ ఆ సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది. చాలా బాగుంది అనేటువంటి టాక్ అయితే, పాజిటివ్ టాక్ అయితే వచ్చింది. దానికి సంబంధించినటువంటి ఇంకో పాటను కూడా ఇన్స్టాగ్రామ్ వేదికగా నిన్న పంచుకున్నట్టుగా ఈ యొక్క వార్త. ఇక దురాశ వర్స్ ఇంటూ త్యాగం. ఓ దుష్టశక్తి దురాశకు దైవం అండగా త్యాగానికి సిద్ధపడ్డ లోక రక్షకుడికి మధ్య జరిగే పోరాటాన్ని జటాధరతో తెరపైకి చూపించేందుకు సిద్ధమవుతున్నారు సుధీర్ బాబు. ఆయన సోనాక్షి సిన్హా ప్రధాన పాత్రలుగా నిర్మించే ఈ పాన్ ఇండియా సినిమాని వెంకట్ కళ్యాణి, అభిషేక్ జైస్వాల్ తెరకెక్కిస్తున్నారు. ఉమేష్ కుమార్, ప్రేరణ అరోరా నిర్మిస్తున్నారు. ఈ చిత్రం టీజర్ను కథానాయకుడు ప్రభాస్ శుక్రవారం విడుదల చేశారు. ఇతిహాసాలతో ముడిపడి ఉన్న సూపర్ నేచురల్ యాక్షన్ థ్రిల్లర్ ఇది. దురాశ, త్యాగం, చీకటి, దైవత్వం మధ్య జరిగే పోరాటమే ప్రధాన ఇతివృత్తంగా ఉండనుంది. ఇందులో లోకరక్షకుడుగా సుధీర్ బాబు పాత్రను చూపించిన తీరు, దుష్టశక్తిగా సోనాక్షి పాత్రను మలిచిన విధానం ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. ప్రస్తుతం నిర్మాణాంతర పనుల్లో ఉన్న ఈ cinema త్వరలో ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నట్లుగా చిత్రవర్గాలు తెలిపాయి. ఇది నిజంగా జటాధరలో ఈ యొక్క గెటప్ లాస్ట్ వీక్ చూసాం మనం. సోనాక్షి సిన్హా దీంట్లో ప్రధాన పాత్ర చేస్తూ ఒక అమ్మవారి గెటప్లో ఉన్నటువంటి సోనాక్షి సిన్హాని మనం చూసాం లాస్ట్ వీక్. దాంట్లో పెద్దగా సుధీర్ బాబు సంబంధించినటువంటి ఇమేజ్లు కానీ పెద్దగా త్రిశూలం పట్టుకున్నటువంటి ఒకటి ఉంది, ఎక్కువ మీడియా కవర్ చేయలేదు. కానీ మెయిన్గా సుధీర్ బాబు హీరోగా ఒక జటాధర అనేటువంటి ఏదో శివుడి మీద భక్తి భక్తులు కనిపించేటువంటిది ఏదైతుందో దానికి సంబంధించినటువంటి సుధీర్ బాబు గెటప్ చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ. దీని యొక్క సంబంధించినటువంటి దాని కార్యక్రమాన్ని నిన్న ప్రభాస్ దీన్ని సంబంధించినటువంటి దాన్ని టీజర్ని నిన్న విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఇమేజ్ని ఇక్కడ ఇచ్చారు. కానీ దీంట్లో ప్రభాస్ లేకపోవడం ఏంటో మరి తెలియదు, కారణం ఏంటో. ప్రభాస్ ఈ టీజర్ని రిలీజ్ చేసినట్టుగా ఇక్కడ వార్త. ఇక్కడ నాగశౌర్య సంబంధించి, నాగశౌర్య కూడా మంచి నటుడు, మంచి కటౌట్, కానీ ఎందుకో ఈ మధ్య సక్సెస్ఫుల్ సినిమాలు అసలు సినిమాలు కూడా రావడం చాలా తగ్గింది. ఆ నా మామ పిల్లనిస్తానన్నాడే అంటూ సందడి చేసి షురూ చేశాడు నాగశౌర్య. ఇదంతా ఆయన కథానాయకుడిగా నటిస్తున్న బ్యాడ్ బాయ్ కార్తీక్ cinema కోసమే. రామ్ దేశిని అంటే రమేష్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం ఇది. విధి కథానాయక సముద్రకని నరేష్ కీలక పాత్రలు పోషించారు. శ్రీనివాసరావు చింతలపూడి నిర్మిస్తున్న ఈ చిత్రంలోని నా మామ పిల్లనిస్తానన్నాడే అంటూ సాగే పాటని శుక్రవారం విడుదల చేశారు. హరీష్ జయరాజ్ సర్వకల్పనలో ఈ పాటని కాసర్ల శ్యామ్ రచించగా కారుణ్య, హరిప్రియ ఆలపించారు. హుషారైన డ్యాన్సు, నాయక నాయక నాయికల మధ్య ఆకట్టుకునే కెమిస్ట్రీతో సాగుతున్న ఈ పాటకి సామాజిక మాధ్యమాల్లో మంచి స్పందన లభిస్తోంది. సినీ వర్గాలు చెప్పాయి. సాయి కుమార్, వెన్నెల కిషోర్, మైమ్ గోపి, శ్రీదేవి వినాయకులు నటిస్తున్నారు. ఇది నిజంగా నాగశౌర్యకి మంచి హిట్, మంచి కథ పడితే ఎక్కడికో వెళ్ళిపోతాడు. మంచి అన్ని రకాలుగా body, height, colour, photogenic, performance అన్ని రకాలకు కూడా అద్భుతంగా చేసే నాగశౌర్యకి ఎందుకో సరైన హిట్ లేదని చెప్పాలి. సో ఆయనకు సంబంధించిన ఇంకొక సినిమాని దీనికి సంబంధించి ఏంటంటే బ్యాడ్ బాయ్ కార్తీక్ అనే టైటిల్తో వస్తున్నారు. దానికి సంబంధించినటువంటి వార్త ఇది.
సంతోష్ శోభన్ మానస. సో ఈ మధ్య మనం ఆ క్షణాన్ని జ్ఞాపకాలుగా మారటమే జీవితం. సంతోష్ శోభన్ హీరోగా అశ్విని అశ్విన్ చంద్రశేఖర్ తెరకెక్కిస్తున్న చిత్రం కపుల్ ఫ్రెండ్లీ. యూవీ క్రియేషన్ సమర్పణలో అజయ్ కుమార్ రాజు నిర్మిస్తున్నారు. మానస వారణాసి కథానాయక. ఈ సినిమాలో త్వరలో తెలుగు, తమిళ భాషల్లో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ నేపథ్యంలో శుక్రవారం ఈ చిత్ర టీజర్ను విడుదల చేశారు. సరే సరైన ఉద్యోగం లేక చెన్నై నగరంలో ఇబ్బందులు పడే ఓ కుర్రాడి కథ ఇది. ఓ బైక్ జర్నీలో తనను ప్రీతి అనే అమ్మాయి ప్రేమలో పడటం టీజర్లో చూపించారు. ఒకప్పుడు సాధారణ క్షణాలన్నీ జ్ఞాపకాలుగా మారడమే జీవితం అంటూ ఆఖరిలో వచ్చిన క్యాప్షన్ చిత్ర కథ ఏమిటన్నది తెలియజేస్తుంది. ఈ మ్యాజికల్ రొమాంటిక్ లవ్ స్టోరీ ప్రస్తుతం ముగింపు దశలో ఉంది. ఈ చిత్రానికి సంగీతం ఆదిత్య రవీంద్రన్. సో సంతోష్ శోభన్ ఈ మధ్య చిన్న సినిమాల్లో వచ్చేటువంటి ఒక పెద్ద హీరోగా చెప్పుకోవచ్చు. ఆ శోభన్ గతంలో వర్షం సినిమాకి దర్శకత్వం వహించిన శోభన్ కుమారుడే సంతోష్ శోభన్. ఇండస్ట్రీ నుంచి మంచి సపోర్ట్ అయితే ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఓటీటీలో కానివ్వండి, అలానే చిన్న సినిమాలో కానీ తరచుగా కనిపిస్తూ ఉన్నాడు, వినిపిస్తూ ఉన్నాడు సంతోష్ శోభన్. సో ఇతని cinema కూడా చిన్న cinema కూడా మంచి కాన్సెప్ట్తో, మంచి పర్ఫార్మెన్స్ తోటి కామెడీ కానివ్వండి, యాక్షన్ కానీ చాలా బాగా చేసేటువంటి శోభన్కి ఇది ఒక మంచి cinema కావాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. పెళ్లిలో పెళ్లి ఆ మలుపేమిటో ఏదో చూద్దాం. ఏదో ఈ కథలోని మలుపేమిటన్నది నిర్మాణ నిర్మాతనైనా నాకు చెప్పలేదు దర్శకుడు. అందరితో పాటే నేను థియేటర్లో చూడాలనుకున్నా అన్నారు గణేష్ కూలి. ఆయన గౌరీ ఫిలిమ్స్తో కలిసి సుఖకర్త ఫిలిమ్స్ పతాకంపై నిర్మిస్తున్న చిత్రం పెళ్లిలో పెళ్లి. శివసాయి భరణి ప్రధాన పాత్రలు పోషించారు. శ్రీకాంత్ సంబరం దర్శకత్వం వహిస్తున్నారు. చిత్రీకరణ పూర్తి చేసుకున్న ఈ సినిమాలో త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇటీవల హైదరాబాద్ లో టైటిల్ ఫస్ట్ లుక్ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. cinema ప్రముఖులు ఆకాష్ పూరి, తనికెళ్ల భరణి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా నిర్మాత మాట్లాడుతూ, షోలాపూర్ నేపథ్యంలో సాగే కథ ఇది. మేము మహారాష్ట్రలో ఉంటాం, కానీ తెలుగు భాషని అభిమానిస్తాం, తెలుగు సినిమాల్ని చూస్తుంటాం. మనమైన కుటుంబ కథా చిత్రాలని ఎంతగానో ఇష్టపడతాను. ఆ అభిరుచితోనే ఈ cinema నిర్మించాం. ఈ కథలో మలుపే అత్యంత ఆసక్తికరం. అదే మీడియా తెరపై చూడాలి అన్నారు దర్శకుడు మాట్లాడుతూ. మా అందరిలో ఈ సినిమాపై ఒక భావోద్వేగం ప్రయాణం, అది ప్రజల ప్రేక్షకుల హృదయాల్ని తాకుతుందనే నమ్మకం మాకుంది అన్నారు. ఈ కార్యక్రమంలో చిత్ర బృందం పాల్గొంది. ఇది ఆకాష్ పూరి, తనికెళ్ల భరణి సంబంధించినటువంటి ఒక ఇదే ఫోటో పెట్టారు. పెళ్లిలో పెళ్లి అనేటువంటి ఒక సినిమాకు సంబంధించి ఒక వార్త అయితే ఇక్కడ ఉంది. ఇది చూద్దాం. ఇది కూడా థ్రిల్ చేసే బుల్లెట్ అట. ఎల్విన్ లారెన్స్, రాఘవ లారెన్స్ రాఘవ లారెన్స్ సంబంధించి ఆ రాఘవ లారెన్స్ హీరోగా ఇన్నాసి పాండియన్ తెరకెక్కించిన చిత్రం బుల్లెట్ల బండి, బుల్లెట్ బండి. ఓకే, కతిరేసన్ నిర్మించారు. వైశాలి రాజ్ కథానాయిక. ఎనభై తొంభైలో డ్రీమ్ గర్ల్ గా వెలుగొందిన డిస్కో శాంతి ఇరవై ఎనిమిది ఏళ్ల తర్వాత ఈ సినిమాతో తిరిగి తెరపైకి అడుగు పెడుతున్నారు. ఈ చిత్ర టీజర్లో హీరో నాగా చైతన్య శుక్రవారం విడుదల చేశారు. ఈ సందర్భంగా దర్శకుడు ఇన్నాసి పాండియన్ మాట్లాడుతూ, ఇది ఒక విభిన్నమైన super nature action thriller. Chennai, కేరళలోని పలు అందమైన లొకేషన్లో చిత్రీకరణ జరిపాం. ఇది తప్పకుండా అందరికీ నచ్చేలా ఉంటుంది అన్నారు. ఈ సినిమాలో ఎల్విన్ లారెన్స్, సునీల్, కాళీ వెంకట్, అరవింద్ ఆకాష్ తదితరులు ముఖ్య పాత్ర పోషించారు. ఏంటి ఒక్కొక్కరి పేరు ఒక్కొక్క రకంగా మారినట్టుగా ఉంది ఇక్కడ. ఆ సినిమాలో ఎల్విన్ లారెన్స్ అంట, అంటే లా రాఘవ లారెన్స్ ఏమో, సునీల్, కాళీ వెంకట్, అరవింద్ ఆకాష్. ఓకే, ఎల్విన్ లారెన్స్ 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 ఉన్నాడు, ఎల్విన్ లారెన్స్ ఉన్నారు. మరి ఇది కొద్దిగా దీని గురించి రాఘవ లారెన్స్ హీరోగా, సో then Elvin Lawrence అంట. సో వాళ్ళ సన్న ఏంటి మరి మనకు తెలియదు కరెక్ట్గా. సో ఇది దీనికి సంబంధించిన వార్త. ఇది దాదాపుగా ఈనాడు పేపర్లో ఉన్నటువంటి cinema పేజీలో అయితే అన్ని వార్తలు మనం కవర్ చేసాం. ఇక సాక్షిలో కూడా దాదాపు ఇవే ఉన్నాయి కాబట్టి ఒకసారి వెలుగు పత్రిక చూసే ప్రయత్నం చేద్దాం. సో దీంట్లో కూడా జడాలతోటి ఉన్నటువంటి nani గెటప్, అలానే అఖండ టూ డబ్బింగ్ అయిపోయింది డన్ అనేది, యువరాణి కనకావతి ఇది కూడా మనం ఆల్రెడీ చదివాం ఇందాక. అమ్మాయిలు గౌరవించాలా ఇది ఒక కొత్త cinema. వర్షా బొల్లమ్మ లీడ్ రోల్లో ప్రశాంత్ కుమార్ దిమ్మెల దర్శకత్వంలో తెరకెక్కిన web series constable Kanakam Kovelamudi Satyanarayana Baba, Satya Saibaba, Veturi Hemanth Kumar నిర్మించారు. రాజీవ్ కనకాల, మేఘా లేఖ, శ్రీనివాస్ అవసరాల కీలక పాత్రలు పోషించారు. ఆగస్టు పద్నాలుగున ఈటీవీ విన్లో వచ్చేటువంటి ఈ యొక్క సినిమాకు సంబంధించినటువంటిది. వానపాటలో పరం సుందరి ఇది కూడా ఆల్రెడీ మనం చూసాం. ఇకపోతే ఇదేంటి ఫ్రెండ్లీ లవ్ స్టోరీ అన్నారు. ఇక లేడీ ఓరియంటెడ్ మూవీ షురు. స్టార్ హీరోల చిత్రాల్లో కీలక పాత్రలు పోషిస్తూనే లేడీ ఓరియంటెడ్ సినిమాలు చేస్తోంది అంజలి. తాజాగా ఆమె లీడ్ రోల్లో మరో మూవీ ప్రారంభమైంది. గాలోడు ఫేమ్ రాజశేఖర్ రెడ్డి పులిచర్ల దర్శకత్వంలో రాజచంద్రశేఖర్ రెడ్డి కందుల నిర్మిస్తున్నారు. శుక్రవారం పూజా కార్యక్రమాలతో ఈ చిత్రాన్ని ప్రారంభించారు. డిఫరెంట్ కాన్సెప్ట్తో లేడీ ఓరియంటెడ్ జానర్లో తెరకెక్కుతున్న ఈ మూవీ రెగ్యులర్ షూటింగ్ను త్వరలోనే స్టార్ట్ చేస్తామని దర్శక నిర్మాతలు తెలిపారు. Cinematography C Ramprasad colourful visual అందించారని ఇతర నటీనటులు, టెక్నీషియన్స్ వివరాలు. ఓకే, ఇది మనకి తెలిసినటువంటి ఎవరైతే ఫేమస్ హీరోయిన్ ఉందో సంబంధించినటువంటి ఇది. గతంలో మనం చూసాం గీతాంజలి పలు వెబ్ సిరీస్లో హీరోయిన్గా నటించినటువంటి అంజలి దీంట్లో ప్రధాన పాత్రగా తెరకెక్కుతుంది. నా మామ పిల్లనిస్తా అన్నాడు, ఇది నాగశౌర్య సంబంధించింది, ఇది కూడా మనం చూసాం. ఇక్కడ లారెన్స్ లారెన్స్ కుమారుడే అదే గెటప్లో చూడడానికి కూడా అలానే ఉన్నాడు. జీవితంలో కొన్ని చిక్కుముళ్ళు అంటున్నారు. లారెన్స్ తన తమ్ముడు, ఓ లారెన్స్ తమ్ముడట. ఓకే, సో ఇవి దాదాపుగా మిగతా వాటి కూడా అదే ఉంది. ఇక్కడ కూడా ఈమె కూడా కన్నడ హీరోయిన్ అయినా కూడా తనదైన నటనతో తెలుగులో మంచి క్రేజ్ సంపాదించినటువంటి కాంతారా వన్లో ఉంది ప్రస్తుతానికి. rukmini vasanth సంబంధించిన ఇమేజ్ ఇచ్చి సేమ్ అదే ఫోటోతో ఇచ్చి దానికి ఇచ్చి ఇచ్చారు. అట్లనే ఇది కూడా మనం ఆల్రెడీ చూసాం. దురాశకు త్యాగానికి మధ్య యుద్ధం అంటూ సుధీర్ బాబు సంబంధించినటువంటి cinema సంబంధించినటువంటిది. సోనాక్షి సిన్హా కూడా ఉంది దీంట్లో. జటాధర cinema సంబంధించి పోస్టర్ అది. దాదాపు అన్ని చా అన్ని దాంట్లో కూడా ఇవే ఉన్నాయి. ఒక్కసారి మరి మనం సాక్షి కూడా చూసే ప్రయత్నం చేద్దాం, దాంట్లో ఏమైనా ఉన్నాయా అనేది.
దీంట్లో తక్కువ ఇచ్చాడు ఈసారి. ఇదిగో పేరు జడల్ మైథలాజికల్ థ్రిల్లర్ వినూత్న కథాంశంతో రాజశేఖర్ రెడ్డి అంజలి ఇందా చెప్పింది, బుల్లెట్ బండి కన కనకావతి, ఇవన్నీ కూడా దాదాపుగా దాంట్లో ఉన్నటువంటి దీంట్లో కూడా ఉన్నాయి. ఆంధ్రజ్యోతి ఒక కూడా ఒకసారి లుక్ వేద్దాం. నిర్మాతలకు ఫిలిం ఛాంబర్ ఆదేశాలు, అదరగొట్టిన జడలు, మా పిల్ల పవర్ఫుల్ లుక్, ఇవన్నీ అవే ఉన్నాయి. ఇది ఒక్కటి ఒకసారి చూద్దాం, లుక్ వేద్దాం. Telugu film chamber of commerce సంచలన నిర్ణయం తీసుకుంది. వెంటనే షూటింగ్లు ఆపివేయాలంటూ నిర్మాతలకు ఆదేశాలు జారీ చేసింది. సినీ కార్మికుల వేతనాల పెంపు అంశంపై నిర్మాతలు, ఫెడరేషన్ నాయకుల మధ్య జరుగుతున్న చర్చలు ఒక కొలిక్కి రాని నేపథ్యంలో ఫిలిం ఛాంబర్ ఈ కీలక నిర్ణయం తీసుకుంది. స్టూడియోలు, అవుట్డోర్ యూనిట్లు అనుమతి లేకుండా ఎలాంటి సేవలు అందించవద్దు. ఈ ఆదేశాలను స్టూడియో యజమానులు, నిర్మాతలు సీరియస్గా తీసుకోవాలి. తెలుగు సినీ పరిశ్రమలోని ఇరవై నాలుగు విభాగాల యూనియన్లు ఏకపక్షంగా సమ్మెకు పిలుపునివ్వడంతో ఈ నిర్ణయం తీసుకున్నాం. ఎవరైనా నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటాం. చర్చలు, సంప్రదింపులు Telugu film chamber of commerce సభ్యుల సభ్యులు దూరంగా ఉండాలి అని ఫిలిం ఛాంబర్ పేర్కొంది. ఛాంబర్ ఆఫ్ కామర్స్ సంబంధించి. ఓకే, సో ఇది ఒక మెయిన్ ఇది అనుకోవచ్చు. ఇంకోటి, ఈరోజు mahesh babu బర్త్డే సందర్భంగా అతడు cinema రిలీజ్ చేస్తున్నారు. సో దాని సంబంధించి అట్లానే కూలీ పద్నాలుగు తారీఖు రిలీజ్ ఉంది, అలానే వార్ పద్నాలుగు తారీఖు పద్నాలుగు రిలీజ్ ఉంది. ఈ రెండు సంబంధించినటువంటి ప్రకటనలు కట్టవచ్చు మనం. సో ఇది ప్రధాన వార్తలు దాదాపుగా అన్ని ఇవే ఉన్నాయి ఇక. సో చూశారు కదండి, దాదాపుగా అన్ని ప్రధాన దినపత్రికల్లో ఉన్నటువంటి cinema varthalu చూసేసాం. ఇదే క్రమంలో మనం ప్రతిరోజు చూస్తూ ఉంటాం. రేపు కూడా మళ్ళీ ఇదే టైంకి కలిసే ప్రయత్నం చేద్దాం. క్రమం తప్పకుండా మా ఛానల్ని ఫాలో అవుతున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు. అలానే మీరు పెద్ద మనసు చేసుకొని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మా ఛానల్ వచ్చేటువంటి వీడియో మీకు అందుతుంది. అలానే బెల్ ఐకాన్ కూడా కొట్టడం ద్వారా నోటిఫికేషన్ కూడా అందుతుంది. సో మీరు చూస్తున్నారు CJ TV, నా పేరు శ్రీనివాస్ వాలి. చూస్తూనే ఉండండి CJ TV.